హాయ్ అండి, నమస్తే. Welcome to Mana Inti Panta. ఈరోజు ఆ, పసుపు డిస్ట్రిబ్యూషన్ అనేది అతిథి హోటల్లో జరుగుతుంది. అందరూ వచ్చారు. ఆ, చాలా బాగా డిస్ట్రిబ్యూషన్ అనేది చాలా సిన్సియర్గా చేస్తున్నారు.
రోజు మన ఖమ్మం సిటీజీ గ్రూప్లో లాక్డౌన్ పసుపుని డిస్ట్రిబ్యూషన్ అంటే అందరికీ సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ కోసం అరేంజ్ చేసుకున్నామండి. సభ్యులందరూ ఒక హండ్రెడ్ మెంబర్స్ బుక్ చేసుకున్నారండి లాక్డౌన్ పసుపు. లాక్డౌన్ పసుపు అంటే మనకి ఇది మేఘాలయలో పండుతుంది. దీనిలో కర్కుమిన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. జనరల్గా మనకి ఇక్కడ పండే పసుపులో త్రీ టు ఫోర్ పర్సెంట్ ఉంటే, అదే మేఘాలయలో పండించే పసుపులో ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది. అయితే మన వాతావరణానికి మనం ఇక్కడ ఆ పసుపును పండించినా కానీ అంత రాదు, సిక్స్ టు సెవెన్ పర్సెంట్ వస్తుంది అంటున్నారు. It is a good for health. ఇంటర్నేషనల్గా కూడా ఈ లాక్డౌన్ పసుపుని మెడిసినల్ వాల్యూతోని they are using. అక్కడ బాగా చాలా వాల్యుబుల్గా ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ తెలిసి మనకి ఫౌండర్ హర్కర గారు అండ్ కో ఫౌండర్ సరోజ గారు దీన్ని డీలర్స్ని అక్కడ మేఘాలయ నుంచి మాట్లాడి అక్కడ నుంచి మనకి ఇక్కడ మ్, విజయవాడ సిటీజీ సుమంత్కి అది డిస్ట్రిబ్యూషన్ అంటే ప్యాకింగ్కి అన్నిటికి అరేంజ్ చేసి మనకి అరేంజ్ చేశారండి. ఇది టోటల్ ఈ ప్రాసెస్ రావడానికి మనకి ఫిఫ్టీన్ డేస్ పట్టిందండి. మేఘాలయ వాళ్ళతో డీల్ చేయడం, వాళ్ళు ఆ, అందులో ఇప్పుడు ఎలక్షన్స్ టైం అయ్యేటప్పటికి ఈ ట్రాన్స్పోర్టేషన్ కొంచెం ఇబ్బంది అయింది. అయినా సరే అన్నిటిని ఎదుర్కొని అటు విజయవాడ రావటం, విజయవాడలో వాళ్ళు ప్యాక్ చేసి మనకు పంపించడం, అన్నీ హెల్తీగా ఉన్నాయండి కొమ్ములన్నీ. మీరందరూ నాకు దాన్ని చక్కగా పెట్టుకుని విత్ ఇంట్రెస్ట్ మేము అది ఎట్లా పెట్టాలో కూడా డిస్ప్లేలో చూపిస్తాం.
ఓకే మేడం, అదే ఇప్పుడు అడుగుదాం అనుకుంటున్నా మిమ్మల్ని.
దానికి ఎంత షేడ్ కావాలి, ఏమేమి కలపాలి, ఎట్లా పెంచాలి అనేది కూడా మీకు ప్రాక్టికల్గా డిస్ప్లే చూపించి దాన్ని అట్లా పెంచుకుని మీకు ఎప్పుడు ఏ డౌట్ ఉన్నా ఎట్ ఎనీ టైం అందరం అడ్మిన్స్ అందరు రెడీగా ఉన్నారండి ఆన్సర్ చేయడానికి.
ఓకే. ఓకే.
మనకు తెలియని మన సబ్ గ్రూప్స్ నుంచి కూడా అడ్మిన్స్ నుంచి కూడా వస్తుంది. అన్నీ తెలియని హర్కర్ గారు, సరోజ గారు దాన్ని ఇన్వెంట్ చేసి ఇంకా ఎక్కడ ఎవరేం చెప్తున్నారు, ఎక్కడేం చేస్తున్నారు అని మనకు ఆన్సర్ ఇస్తున్నారండి. వాటిని అన్నిటి తెలుసుకుని ఒక్క లాక్డౌన్ కోసమనే కాదు అన్నీ పెంచుదాం. కాకపోతే ఇది మనకు ఫస్ట్ టైం లాక్డౌన్ కోసం మనం పండించడం.
అవును.
ట్రై చేద్దామండి అందరం. అందరికీ all the best for పసుపు.
Okay ma'am, thank you, thank you.
Percent దాకా అంటున్నారు. మనకి ట్వెల్వ్ పర్సెంట్ కాబట్టి టెన్ పర్సెంట్ వచ్చినా కూడా మిగిలిన దాని మీద నయం కదా. ఇది ఫస్ట్ టైం మనం అసలు తెప్పించుకోవడం. సరోజ గారు, హర్కార్ గారు బాగా ట్రై చేశారు, తెప్పించారు ఎమ్మడే. ఇది మంచిగా అన్ని అందినాయి కాబట్టి టైంకి మనం వేసే టైంకే అందినాయి కాబట్టి మనం మంచిగా చేసుకొని నెక్స్ట్ టైం అసలు మన సీడ్ బ్యాంకు ఈ కొమ్ములు ఉండేటట్టుగా చూడాలి. అందరూ ట్రై చేసి సాధించాలి.
ఇది మామూలు మామూలు పసుపు లాగానేనా మేడం?
ఎందుకంటే వాళ్ళంత ఆ, మామూలు పసుపు లాగానే.
అంతే.
ఆ, అంతే, సేమ్ అంతే. మనం కొద్దిగా ఇసుక అది కూడా కలుపుకోవాలి.
ఓకే.
ఆ, కొద్ది అయితే ఇది అది దానికంటే ఇది మంచిది అంటున్నారు కాబట్టి మనం సా ఆ, అందుకోసమే వాళ్ళు కూడా సరోజ గారు కూడా వాళ్ళు కూడా అంత ట్రై చేసి తెప్పించారు మనకి అమ్మడి.
మెడిసినల్ వాల్యూస్.
ఇప్పుడు కూడా అన్ని జిల్లాల వాళ్ళు పెట్టారట, కానీ మనకి నాలుగైదు జిల్లాలకే అందినాయి ఇప్పుడు.
ఓకే.
ఆ, అది ఖమ్మం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారు.
ఆ!
మా అన్నిట్లో ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేస్తారు ఖమ్మం వాళ్ళే. అట్లా ఇంట్రెస్ట్ తోటి మనకి ఫస్ట్ పంపించారు.
అందరు యాక్టివ్‌గా ఉంటారు.
దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయాలి అది.
అవును.
It may be C T G అయితే ఎప్పటికీ ఆగలేదు. ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీలో ఆల్మోస్ట్ అరవై వేల మంది మెంబర్స్, రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు, హైదరాబాద్ దాటింది, తెలంగాణ దాటింది, ఆంధ్ర దాటింది, అండ్ మన సౌత్ ఇండియా మాక్సిమం ప్రతి స్టేట్ లో ప్రతి జిల్లాలో కూడా మనకి సిటీజీ ఉంది. సో ఇంతలా స్ప్రెడ్ అవడానికి బ్యాక్గ్రౌండ్ వర్క్ అంటే మన ఫౌండర్స్ శ్రీనివాస్ హర్కారా గారు అండ్ సరోజ గారు మెయిన్, వాళ్ళిద్దరి గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళ కృషి అనేది ఈ రోజు మనం ఇంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఒక చోట గ్యాదర్ అయ్యి ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం అంటే అది ప- ఖచ్చితంగా సరో సరోజ గారి గురించి చెప్పుకోవాలి. ఓకే, సిటీజీ ఇలా ఉంటే ఖమ్మం సిటీజీ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే మనకి August third two thousand twenty two లో మనకి స్టార్ట్ అయిందండి. సో మన ఖమ్మంది స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఎవరితో స్టార్ట్ అయిందో మన మానకొండ జ్యోతి గారు. ఆ జ్యోతి గారితో మన ఖమ్మం గ్రూప్ స్టార్ట్ అయింది అనమాట. జ్యోతి గారు రిక్వెస్ట్ చేసి చేసి గ్రూప్ ఉండాలి అనేసి ఈ రోజు మనందరం ఇక్కడ ఇంత ఆల్మోస్ట్ రెండు గ్రూపులు స్టార్ట్ అయ్యి ఇంతమంది ఉన్నాము అంటే ఫస్ట్ ఇనిషియేటివ్ తీసుకుందైతే జ్యోతి గారే. జ్యోతి గారికి బిగ్ క్లాప్స్ అండి. ఒక్కసారి జ్యోతి గారిని స్టేజ్ మీద రావాల్సింది కోరుకుంటున్నాను. సో జ్యోతి గారి అది ఎక్స్ప్లెయిన్ చేయలేము, ఏ దగ్గరగా ఉంటే మాకు తెలుసు. అంత బిజీ షెడ్యూల్ లో కూడా తను ఎంత స్ట్రెయిన్ ఫీల్ అవుతున్నా గానీ ఎప్పుడూ ముందుంటారు. అంత మంచి పర్సన్, అంత ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మనని రిసీవ్ చేసుకోండి, ఎక్కువ తక్కువ ఎప్పుడూ చూపించరు. ఈ రోజు కూడా అంతే, ఈ రోజు కొంచెం బిజీ ఉండడం మనం ఇక్కడ పెట్టుకోగలిగాము, లేదంటే తను ఎప్పుడు ముందుంటారు. ఇక నెక్స్ట్ మెయిన్ పిల్లర్ మన ఖమ్మం సిటీజీ కంటే ఆవిడ చూసి ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయో మనం నేర్చుకోవచ్చు. ఆవిడ ఉన్న చోట హుషారు అనమాట. ఈవెన్ మేము కూడా హుషారు నేర్చుకుంటాం తన దగ్గర నుండి. అండ్ తన గార్డెన్ మామూలుగా ఉండదు, ఎందుకంటే ఇది అస్సలు అతిశయోక్తి కాదండి. కాస్త లోగా ఫీల్ అయినా వెనక నుండి ఎప్పుడైనా మేము కాస్త సైలెంట్ అవుతాం, కానీ సిటీజీలో తను జాయిన్ అయినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు ఎంత అర్ధరాత్రి అయినా సరే సరోజిని గారి మెసేజ్ లేకుండా ఉండదు. ఎంత పుషప్ చేస్తారు, ఎంత సపోర్ట్ ఇస్తారు అంటే అసలు మేము నేర్చుకుంటా ఎదుగుతా ఉంటాం తన్ని చూసి.
ఇంత వర్క్ హార్డ్ అనమాట, అది తను చూసే నేర్చుకోవచ్చు. సర్వీస్ చేస్తున్న స- సరోజిని గారికి మనం నిజంగా బిగ్ క్లాప్స్ కొట్టాల్సిందే.
మొక్కలని మొక్కలన్నీ కూడా మన ఫ్యామిలీలో ఒక మెంబర్స్ అయిపోయినాయి. ఇప్పుడు మొక్కలు చూ- చూడటానికి వెళ్ళటం కాదు, ఇవాళ ఈ మొక్క ఏమైంది, అసలు కొంతమందికి నైట్ మేర్స్ లాగా నిద్రపోయిన తర్వాత కూడా ఈ మొక్క ఏమన్నా ఎండిపోయిందా, అందులో ఎగ్జాంపుల్ రమ రాత్రిపూట కూడా ఏమవుతున్నాయి అని ఆలోచిస్తుంది. ఇక రాజేశ్వరికి అమ్మో నాకు ఇన్ని చెట్లు అట్లా, అంటే ఒక పేరు ఇండికేట్ చేయడం కాదు, నాకు తెలిసిన పేర్లు ఇండికేట్ చేస్తున్నాను. కానీ it is a great అండి, మెంటల్గా కానీ ఇంట్లో ఫిజికల్ మన ఫిజికల్గా కానీ ఇంట్లో మెంబర్స్కి హెల్త్ మెయింటైన్ చేయడానికి కానీ it is a great platform అండి. అందరూ మీరు ఫాలో అవుతున్నారు, అందరూ ఉత్సాహంగా చేస్తున్నారు. మాకు కూడా ఈ సిటీసీ కోసం చేసే పని ఏంటో పనిలాగా అనిపించట్లా, ఇంకా ఎంత చేయాలి, ఇంకా ఏం అవకాశాలు ఉన్నాయి, మన వాళ్ళకి ఏం చేయాలి, ఒక రూపాయి ఖర్చు గురించి కానివ్వండి, ఒక రోజు స్పెండ్ చేయడం గురించి కానివ్వండి, మాకు ఆలోచన లేదు. అది ఇంకా ఎక్కువగా చేసే సరోజ గారు అవకాశాలు తలుచుకుని అమ్మో వాళ్ళంత చేస్తున్నారు మనం ఏం చేస్తున్నాంలే అని అని మళ్ళీ ఆ- ఆ విధంగా అనుకుంటాం. తర్వాత చిన్న సవరణలు ఉన్నాయండి సిటీజీ గ్రూప్లో. ఎవరైనా హౌస్ విజిట్కి వెళ్ళొచ్చు, వెళ్ళాలి, చూడాలి, వాళ్ళు ఎట్లా పెంచుతున్నారో తెలుసుకోవాలి, వాళ్ళు అంటే ఎంత చిన్న ప్లేస్లో ఎలా అరేంజ్ చేసుకున్నారో కూడా తెలుసుకోవాలి. కానీ చెట్టు మీద చెయ్యి వేయొద్దండి, వాళ్ళని రిక్వెస్ట్ చేయండి. వాళ్ళ తర్వాత మనం మీట్ పెట్టుకున్నప్పుడు ఒకళ్ళకొకళ్ళు నా దగ్గర ఇవి ఉన్నాయి నీకు ఇస్తాను అని అనుకుని.
ఖమ్మం నివాసి, సుప్రీంకోర్టు హైకోర్టులో అడ్వకేట్ గారు వాళ్ళు వారు మీద ఇంట్రెస్ట్తో జ్యోతి గారు, సరోజ గారు, ఇంకా మిగతా తదితర అడ్మిన్స్ అందరూ కూడా దాదాపుగా ఒక ఏడెనిమిది మంది దాకా ఉన్నారు. రెండు గ్రూపులు మన ఖమ్మం నుంచి ఉన్నాయి. మొట్టమొదటి గ్రూపు రెండు వందలు దాటిన తర్వాత రెండో గ్రూపుని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ గ్రూపులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే కరోనా నేర్పినటువంటి గుణపాఠాలు ఏవైతే ఉన్నాయో ఆ గుణపాఠాల నుంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో మరి సభ్యులందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ మిద్దె తోటల అవగాహన అనేటటువంటి కార్యక్రమాన్ని పెంపొందిస్తూ నాటు విత్తనం, విత్తనాలు అనేవి రకరకాలుగా ఉండొచ్చు, అవి మనకొద్దు. నాటు విత్తనం వాటికి రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది, మొలక శాతం బాగుంటుంది, జర్మినేషన్ పవర్ అనేది ఎక్కువగా ఉండటం వలన నిల్వ సామర్థ్యం అనేది ఎక్కువ ఉంటుంది, షైనింగ్ అనేది ఎక్కువ దాని ఉంటుంది. అందుకని నాటు విత్తనాన్ని పెంపొందించాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి group city terrace garden group Khammam.
దీంట్లో భాగంగా ఈ గ్రూప్ స్టార్ట్ చేసినప్పుడు రకరకాల విత్తనాలు అనేటువంటివి ఎవరి దగ్గర ఉన్నాయన్నీ కూడా వాళ్ళు షేరింగ్ మెథడ్. దాదాపు మనం ఒక విత్తనాన్ని అరుదైనటువంటి విత్తనాన్ని కొనాలంటే చాలా ఖరీదు పెట్టి ఒక పది విత్తనాలు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ అలాంటి పరిస్థితి ఉండదు. షేరింగ్ మెథడ్లో దాన్ని ఫస్ట్ తొమ్మిది రకాల విత్తనాలతో ఇక్కడే మన గ్రూప్ స్టార్ట్ చేసాం. Start
Every month fourth Sunday seed distribution అయితే ఉంటుంది. అది కూడా సీడ్ బ్యాంక్ లో ఎన్ని సీడ్స్ ఉన్నాయో, ఎన్ని రకాలు ఉన్నాయో కూడా గ్రూప్ లో పెడతాము. ఎవరికి ఎన్ని ఏం సీడ్స్ కావాలి, ఏ రకం కావాలి అనేది మీరు గ్రూప్ లో ఆర్డర్ పెట్టలేదు, నా పర్సనల్ గా పంపించినా కానీ ఫోర్త్ సండే అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది.
మరి శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ పసుపు గురించి తెలియజేసినటువంటి నాలుగు విషయాలు, నేను తెలుసుకున్నటువంటి పూర్తి సమాచారాన్ని మీకు తెలుపుతున్నాను. ఇంకా కాబట్టి పూర్తి విషయాలు, పూర్తి సమాచారాన్ని, అనేక పుస్తకాలని అధ్యయనం చేశాను. తర్వాత మొట్టమొదట.
Thank our main pillars of Khammam group, Jyothi garu and Sarojini garu, and now Nirmala and Amma. So for gathering this after long time అనమాట, చాలా గ్యాప్ వచ్చింది. And we have started second group, second C T G Khammam group. ఈ గ్రూప్లో కూడా చాలామంది మీరు సరోజిని ఆంటీ మీద ఉన్న అభిమానం కావచ్చు, అడగంగానే ఎక్కడా కూడా లేట్ చేయకుండా ముందు మన ఖమ్మం గ్రూప్కి ఇవ్వటం అనేది చాలా అభినందనీయం. సో చిన్న క్లాప్స్ కొడితే ఏదన్నా అవుతుందా? So it's very appreciating to all of us. Thank you so much. So ఇంకోటి ఏంటంటే ఏదైనా కానీ అంటే కొత్త పీపుల్కి చెప్పదలుచుకుంది ఏంటి అంటే, మనం ఇప్పుడు ఎండాకాలంలో అంటే it's very hard time to save our gardens. So పసుపు గురించి రాంబాబు సార్ ఇంకా మన శ్రీనివాస్ గ్రూప్లో చాలా బాగా పెడుతూనే ఉంటారు. దాని గురించి కంటే కూడా నేను ఎండాకాలంలో మన గ్రూప్స్ మన గార్డెన్ని సేవ్ చేయడం అనేది అందరికీ చాలా పెద్ద టాస్క్. సో మెయిన్ పళ్ళ మొక్కలు కానివ్వండి, లేకపోతే ఇంకా అదర్ వెరైటీస్ ఏదన్నా ఉంటే దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయమని ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తాను. ఇంకొకటి ఏంటి అంటే నెక్స్ట్ మనకి ఖమ్మం గ్రూప్కి నెక్స్ట్ జూన్ నుంచి కూడా మళ్ళీ మనకి ప్రొక్రూట్మెంట్స్ ఉంటాయి. ఐదర్ అవి రిలేటెడ్ టు our saplings కానివ్వండి, లేకపోతే మళ్ళీ బయో ఫెర్టిలైజర్స్ కానివ్వండి, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానివ్వండి, ఇంకా రేర్ వెరైటీస్. మనం రీసెంట్గానే యాపిల్ ప్లాంట్స్ కూడా తీసుకున్నాం అండ్ చాలా మంది వాటిని చాలా బాగా కాపాడుకున్నారు. దానికి సంబంధించిన ఎలాంటి మనం అంటే ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అని కూడా చెప్పడం జరిగింది. చాలా బాగా దాన్ని పెంచుతున్నారు. It's very happy to see all the plants which are survived. So ఇలాంటి చిన్న చిన్న ప్రొక్రూట్మెంట్స్ అనుకుంటాం కానీ చాలా ఈజీగా తీసేసుకుంటారు, మెంబర్స్ ఏముంది పెడుతున్నారు కదా అని. But it is very, I request all the people please come and join in in time. అర్థం కాలేదు లక్డాంగ్ పసుపు అంటే ఏంటి, ఎందుకు తీసుకోవాలి అని చెప్పేసి కూడా అన్నారు. తర్వాత లేట్గా తెలుసుకున్నా, అంటే గ్రూప్లో డీటెయిల్డ్ మెసేజ్ చదివిన తర్వాత లేట్గా కూడా చాలామంది ఇంకా పెడుతూనే ఆర్డర్ పెట్టడం జరిగింది. ఈసారి సరోజిని ఆంటీ చాలా బాగా, అంటే first time and very big project aunty deal చేస్తున్నారు and it is very happy. Beautiful and wonderful pictures which you are putting in group. So I I request each and every one take care of your garden, because I lost my uh, garden in these days because uh, of water scarcity. ఎప్పుడూ కూడా మనం పచ్చగా ఉండే మొక్కలు చూస్తూ ఉంటాము, కానీ ఆ పచ్చదనం ఎప్పుడైతే మన కళ్ళ ముందు నుంచి కనుమరుగవుతూ ఉంటుందో దాని నుంచి పడే బాధ కూడా మనమే అనుభవించాలి. Successfully she is completing and I'm very happy. Thank you so much.
వాటిలో అత్యధిక కుర్కుమిన్ శాతం ఉండేటువంటి
అంటే సార్, పొలంలో రైజ్డ్ బెడ్స్ మీద చేసుకుంటే బెటరా?
ఏమా
పొలంలో అయితే రైజ్డ్ బెడ్స్ చేసుకోవటం బెటరా?
రేజ్డ్ బెడ్స్ పసుపుకి ఎక్సలెంట్. పసుపుకి అల్లానికి అల్లానికి రేజ్డ్ బెడ్స్ చాలా ఉపయోగం. రైజ్డ్ బెడ్స్ వేసుకోవచ్చు. డ్రిప్ ఇరిగేషన్ ఉంటే డ్రిప్ ఇరిగేషన్ కూడా పెట్టుకోవచ్చు.
యుగమున అలసటగున్న మనిషిని హక్కున చేర్చుకున్నవి. బానిస యుగమున శత్రువు పైన విసిరినట్టి విల్లంబులైనవి. ఆదిమ యుగమున అలసటగున్న మనిషిని హక్కున చేర్చుకున్నవి. బానిస యుగమున శత్రువు పైన విసిరినట్టి విల్లంబులైనవి. భూస్వామ్య యుగమున రైతు బిడ్డను సాదుకున్న సాధనములైనవి. భూస్వామ్య యుగమున రైతు బిడ్డను సాదుకున్న సాధనంబులైనవి. కార్మిక యుగముకు దోపిడి పైన ఎత్తినట్టి జెండ కర్రలైనవి. అవి మొక్కలు కాదమ్మా, ఉడమి తల్లి దేహానికి మొలచిన రెక్కలే ఓయమ్మా. ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే చేతులే ఓయమ్మా, గొప్ప శక్తులే మాయమ్మా. అయ్యో అందమును ఆరోగ్యమునిచ్చే ఆయుర్వేదపు మందులైనవి. చందనమిచ్చి మనిషి జాతిని సుగంధము చేసే గంధములైనవి. పచ్చని ఆకృతి ప్రకృతికిచ్చి పసిడి పంటల చందములైనవి. పచ్చని ఆకృతి ప్రకృతికిచ్చి పసిడి పంటల చందములైనవి. పశుపక్షాదుల నెలవులై భూమి తల్లిపై కొలువు తీరినై మొక్కలు కాదమ్మా, పుడమి తల్లి దేహానికి మొలచిన రెక్కలే ఓయమ్మా, ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే చేతులే ఓయమ్మా, గొప్ప శక్తులే మాయమ్మా. ఆకలిగున్న ప్రాణికోటికి అన్నం పెట్టిన కల్పతరువులు, తనలో పుట్టిన పండ్ల రసముతో దప్పిక తీర్చిన దానమూర్తులు. ఆకలిగున్న ప్రాణికోటికి అన్నం పెట్టిన కల్పతరువులు, తనలో పుట్టిన పండ్ల రసముతో దప్పిక తీర్చిన దానమూర్తులు. నీడనిచ్చును గూడునిచ్చును, నీడనిచ్చును గూడునిచ్చును, ఆయువిచ్చు ప్రాణవాయువిచ్చును, ఆయువిచ్చు ప్రాణవాయువిచ్చును, నవరసమగు మన సంగీతమునకు, నవరసమగు మన సంగీతమునకు వరుస కూర్చు వాయిద్యములైనవి మొక్కలు కాదమ్మా.
మాధవి కుటుంబాక.
చాకానికి మామిడి తోట ఉందండి మేడం గారు.
అందరికీ నమస్కారం అండి. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ thank you for this honour Sarojini aunty. అంటే మిద్దె తోట చేసేసాను ఇదివరకు. ఆ, ఖమ్మం డిస్టిక్లో ఎవరు ఫస్ట్ ఈనాడు పేపర్ రావాలంటే ఫస్ట్ నా దగ్గరికే వచ్చేవాళ్ళు. నాకు బాగా బాధేసేది, ఎప్పుడు నా పేరే ఏంటి సార్ అనుకున్నాను. సో ఇప్పుడు నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇప్పుడు నా పేరు లేకుండా చాలామంది పేర్లు కనపడుతున్నాయి, నా పేరే రావట్లేదు అసలు. అంటే యాక్చువల్గా నేను మిద్దె తోట నుంచి ఫార్మర్గా టర్న్ అయిపోయాను అనమాట. చిన్న తోట నుంచి పెద్ద దాంట్లోకి వెళ్ళిపోయాను. నా సామ్రాజ్యం చాలా పెద్దది. రైతులు అందరూ నాకు మిత్రులు. రైతులతో ఎక్కువ ఇంటరాక్షన్ అవుతూ వాళ్ళతో చేస్తూ ఈ గ్రూప్లో సరోజిని ఆంటీ వల్ల ఇక్కడ వచ్చి ఇంకా చాలా వరకు చేసుకుంటూ ఉన్నాను. అంటే అదేవిధంగా రాంబాబు సార్ కూడా ఆ, చాలా అందరు అందరి సలహాలు తీసుకుంటానండి. The best చూసుకుంటాను, చేసుకుంటాను. మీరు కూడా అంతే, అన్నీ మన చేతిలోనే ఉన్నాయండి. మీరు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నాకు తెలిసిన నాలుగు టిప్స్ ఏంటంటే, ఆ, ఎండలకి ఆకులు కూడా కాయలు కూడా, అంటే జామకాయలు కానీ మామిడికాయలు కానీ ఇట్లా చాలా పాడైపోతున్నాయి. వడగొ దెబ్బ కొడితే ఎలా అవుతున్నాయి అలా అవుతున్నాయి. మీరు మల్చింగ్ వేసుకోవాలంటే డబ్బులు అవుతాయని అక్కర్లేదు. శనక్కాయలు ఒలుసుకున్నారనుకోండి, అంటే ఇప్పుడు అలా తెచ్చుకునే వాళ్ళు కూడా ఎవరూ లేరు. మీరు కాయర్ దొరుకుతుందండి, ఇప్పుడు పరుపులు కుట్టే దగ్గర పాతది కాయర్ దొరుకుతుంది, వాళ్ళు పడేస్తారు అదంతా కూడా, అది తెచ్చుకొని పెట్టుకోవచ్చు. కొంచెం కష్టపడితే చాలండి. తర్వాత మీరు పాత బట్టలు అయిపోతాయి కదా, పిల్లలు పొట్టు బట్టలు అయిపోతాయి, అవన్నీ అయిపోతాయి, దాన్ని చిన్నగా మొక్క చుట్టూతో కుండీ చుట్టూతో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా మీకు వేస్టేజ్లో దొరికే ఏముంటాయని మనం ఆలోచిస్తే చాలా దొరుకుతాయండి మొక్కలు. మీరు గడ్డి పీకేస్తారు కదా, ఆ గడ్డిని మళ్ళీ దాని మీద పెట్టేయండి, మనకి వచ్చేస్తుంది కదా, వీడు వస్తుంది కదా, దాన్ని పీకేస్తారు, మళ్ళీ అదే వీడు మొక్క చుట్టూ పెట్టేయండి. ఇంకా వేరే ఆలోచిస్తూ ఉంటే వస్తూ ఉంటాయి.
సో నేనైతే ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నానండి, పుష్టి ఆర్గానిక్స్ నాది. ఆ, మామిడి జామ అన్నీ పండిస్తున్నాను. ఆ, రేపటి నుంచి హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు మల్లారెడ్డి యూనివర్సిటీ నుంచి, అగ్రికల్చర్ యూనివర్సిటీస్ నుంచి, both Andhra and Telangana universities నుంచి అందరు ప్రొఫెసర్స్ కూడా మనకు ఆర్డర్ చేసుకుంటున్నారు. మీకు కూడా అంటే చెప్పచ్చో లేదో నాకు తెలియదు, చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఆ, మీకు కూడా ఎవరికైనా కావాలంటే తోటకు వచ్చి నచ్చినవి కోసుకోవచ్చు, డబ్బులకే రండి, ఊరికే కాదు.
ఎక్కడ మేడం?
అయితే యాక్చువల్గా సిటీజీ గ్రూప్ మెంబర్స్ అందరినీ కూడా నేను మన గ్రూప్కి ఒక చిన్న ప్రోగ్రామ్ చేసి ఆహ్వానిద్దాం అనుకుంటున్నాను. ఆ, మీలో అంటే విత్ ఇన్ నాకు లిమిటేషన్ ఏం లేదండి. అక్కడ మీరు ఎక్స్పెక్టేషన్స్ అది పెడతాను ఇది పెడతాను అనుకోకండి, ఎందుకంటే అది మామిడి తోట కాబట్టి విత్ ఇన్ నేను the best అయితే చేస్తాను, అంతవరకు అయితే చెప్పగలను. మన సరోజిని ఆంటీ వీళ్ళు అడ్మిన్స్ ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ప్రోగ్రామ్ చేసినట్లయితే కంపల్సరీగా రావచ్చు. ఆ, తర్వాత మీరు జీడి జీడిపప్పు వచ్చేటటువంటి క్యాష్యూ నట్ ఫ్రూట్కి చాలా వాల్యూస్ ఉన్నాయండి. ఇవాళ నేను పోస్ట్ పెట్టాను మీకు. క్యాష్యూ నట్ క్యాష్యూ నట్ తీసేసి పైన ఫ్రూట్ చాలా అసలు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే యూట్యూబ్ ఒకసారి మీరు కనుక ఛానల్ యూజ్ చేసి చూసినట్లయితే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. యాక్చువల్గా ఇవాళ నేను తీసుకొద్దాం అనుకున్నాను కానీ అసలు మోస్ట్ ప్రాబబ్లీ రావద్దు అనుకున్నాను. ఆంటీ ఊరుకోను, రావాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో అన్నారు. అంటే క్యాష్యూ నట్స్ అవి కూడా తీసుకొచ్చి మీకు చూపిద్దాము అనేది నాకు చాలా కోరికగా ఉండింది.
అమ్మా దాయి మళ్ళీ నెక్స్ట్ సీడింగ్ సీడ్ డిస్ట్రిబ్యూషన్ టైంలోనైనా చెప్పాలి వాళ్ళది.
సో యా డెఫినెట్గా యా డెఫినెట్గా మీరు అందరూ ఖచ్చితంగా మీరు ఒక డేట్ ఫిక్స్ చేయండి అంటే సిటీజీ గ్రూప్ వాళ్ళని నా పుష్టి ఆర్గానిక్స్కి ఆహ్వానిస్తున్నాను. ఎంతమంది వస్తారు అంటే ఎన్రోల్ చేసుకోకుండా పది మంది ఎక్కువ వచ్చినా కూడా I can manage with the support of elders are there with with me. Those people are supporting very well for me. So నాకు చాలా సపోర్టర్స్ ఉన్నారు, ప్రాబ్లమే లేదండి. సో ప్లీజ్ మీ డేట్ ఫిక్స్ చేసుకోండి. కొంచెం చల్లపూటలు అయితే బాగుంటుంది. సెవెన్ కల్లా వస్తే నైన్ టెన్ కల్లా ఇంటికి వచ్చి ఇంత మంచి ఆపర్చునిటీని ఆంటీ నాకు ఇచ్చారు. Thank you very much. మీరందరికీ కూడా నా నెంబర్ కావాలంటే తీసుకోవచ్చు, ఒకసారి చెప్తాను విత్ your permission madam. చెప్పనా మేడం? ఉందా అండి? నా పేరు Kutumbaka Madhavi. Yeah, my number is nine eight double six double one double zero three four. నా మా తోట వెంకటాయపాలెంకి ఒక త్రీ కిలోమీటర్స్ లోపల ఉంటుందండి. Nine eight double six double one double zero three four. అది పుష్టి ఆర్గానిక్స్ ఒక సపరేట్ గ్రూప్ కూడా ఉందండి. అంటే అంతా నాది రైతులకి మీరు ఇంకా.
మంత్స్ బ్యాక్ జాయిన్ అయ్యాను. మా ఇల్లు మహేంద్ర షోరూమ్ పక్కన, గోపాల్పురం మహేంద్ర షోరూమ్ పక్కనే. నాది మిద్దె తోట కాదు.
ఈ ఫ్రంట్ యార్డ్ మొన్న సపోటాలు, పనస పెట్టాను, అరటి గెలలు. అట్లా నేను ఇంకా బాగా ఆర్గనైజ్డ్గా చేయలేదు. వన్ ఇయర్ అయింది నేను స్టార్ట్ చేసి. కానీ సిటీజీలో జాయిన్ అయ్యాక నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొన్ని మొక్కల పేర్లే నాకు తెలియదు. వీళ్ళ నుంచి చాలా మన ఫ్రెండ్స్ నుంచి ఆ పూల మొక్కల పేర్లు, పండ్ల మొక్కల పేర్లు, ఆ పళ్ళ మొక్కలు, తీగలు, కొన్ని తెలియని వాటిని ఎంతో అందంగా పూల రూపంలో పూలు పూసినవి చూస్తుంటే ఆహా నేను చాలా మిస్ అయ్యా, ఇంకా చాలా ఉంది నేను చేయాల్సింది అనిపించింది. నేను సిటీజీ గ్రూప్ను చాలా ఫాలో అవుతున్నాను. నాకు చాలా హ్యాపీగా కూడా ఉంది ఇందులో జాయిన్ అవ్వడం. నేను కూడా చాలా రకాల పళ్ళ మొక్కలు వేసాను. సిక్స్ హండ్రెడ్ యాడ్స్ ఉంది మా ఇంటి ముందు. అన్ని రకాల పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, తీగలు అన్ని వేశాను, క్రోటన్స్ కూడా. కానీ కొంతమంది శ్రీనివాస్ సార్ వాళ్ళవి చూశాక ఇంకా నేను చాలా నేర్చుకోవాలి, ఇంకా చాలా ఉంది నేను చేయాల్సింది అనిపిస్తుంది. Thank you CTG అందరికీ కూడా నమస్కారం, అందరికీ thank you.